ఒక బ్యాక్ బీఆర్ఎస్ అధినేత kcr రేవంత్ సర్కార్పై అనేక విమర్శలు, అనేక ఆరోపణలు చేశారు. ఒక సవాల్ కూడా చేశారు. ఇప్పటి వరకు ఒక లెక్క, రేపటి నుంచి ఒక లెక్క, నేను వస్తున్నా, తోలు తీస్తూ ఉన్నా అని చెప్పేసి. ఒకసారి kcr బయట ప్లే చేయండి.
మేము అదొకటి ఇదొకటి అడ్డం పొడుగు మాట్లాడి, కిరికిరి మాటలు మాట్లాడి, ఈ కారు కూతలు కూసి ఏదో చేస్తామనుకుంటే నడవదిగా. ఈ ఏళ్ళ దాకా వేరే కథ, రేపటి నుంచి వేరే. తోలు తోలు తీస్తాం ఎక్కడికక్కడ. ప్రజలు ఖచ్చితంగా ఎక్కడికక్కడ నిలబెట్టే ప్రయత్నం చేస్తాం, అడుగు అడుగున చెక్ చేస్తాం, ప్రతి విషయంలో చెక్ చేస్తాం. Sufficient time we have given. మేము తొందరపడి మేము ఎందుకు కనేరు అయ్యి మా ప్రభుత్వం పోయింది వీళ్ళు వచ్చిండ్రు అనేటువంటి ఒక పిచ్చి పిచ్చి అయ్యి అట్లా మేము చేయలే. మేము అదొకటి ఇదొకటి అడ్డం పొడుగు మాట్లాడి, కిరికిరి మాటలు మాట్లాడి, ఈ కారు కూతలు కూసి ఏదో.
రైట్ సార్, రేపటి నుంచి మరో లెక్క అంటూ ఉన్నారు సార్. ఏంటి సార్ kcr లెక్క ఏంటి, kcr వ్యూహం ఏంటి? రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల నాటికి బీఆర్ఎస్ రివైవల్ కోసం ఆ పార్టీ ఏం చేయబోతోంది, స్ట్రాటజీ ఏంటి?
అంటే రివైవల్ కొరకు ఏం చేస్తుంది అనేది అర్థం కావాలంటే ఇప్పటివరకు ఏం చేసిందో అని అర్థం కావాలి. సో ఇప్పటి వరకు బీఆర్ఎస్ వరుస దెబ్బలు తిన్నది. అసెంబ్లీ ఎన్నికల్లో టెన్ పర్సెంట్ ఓటింగ్ తగ్గింది, మళ్ళీ అక్కడ నుంచి ఇంకో ట్వంటీ పర్సెంట్ ఓటింగ్ తగ్గింది. మీకు పార్లమెంట్ ఎన్నికల్లో టూ థౌజండ్ ఎయిటీన్ లోక్ అసెంబ్లీ ఎలక్షన్లో ఫార్టీ సెవెన్ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. Two thousand twenty three assembly ఎలక్షన్లో థర్టీ సెవెన్ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. Two thousand twenty four Lok Sabha ఎలక్షన్లో సెవెంటీన్ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. అంటే ఎంత తీవ్రమైన పొలిటికల్ అనీమియా ఇది, రాజకీయ రక్తహీనత కదా. నలభై ఏడు శాతం ఓటింగ్ ఉన్న పార్టీ పదిహేడు శాతాన్ని పడిపోయింది. అంటే థర్టీ పర్సెంట్ ఓటింగ్ కోల్పోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో ఇతర ఫ్యాక్టర్స్ పనిచేసినప్పటికీ కూడా ఈ స్థాయిలో దెబ్బతినడం అనేది భారీ దెబ్బ. దానికి తోడు క్రైసిస్లు ఎదుర్కొంది. మీకు పది మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించారు, ఎంతమంది ఫిరాయిస్తారో తెలియని పరిస్థితి వచ్చింది. మూడవది ఫ్యామిలీలో క్రైసిస్, కవిత రూపంలో తిరుగుబాటు, ఈ పరిణామాలు కూడా వచ్చాయి. కవిత అరెస్టు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కేసులు కాళేశ్వరం నుంచి మొదలుకొని ఫార్ములా ఈ వరకు ఈ వరుస సంక్షోభాలు కూడా ఎదుర్కొంది. వీటన్నిటిని ఎదుర్కొని బీఆర్ఎస్ ప్రిన్సిపల్ అపోజిషన్ ఫోర్స్గా నిలబడ్డది. అంటే బలమైన ప్రతిపక్షంగా నిలబడ్డది. బీజేపీ నుంచి తీవ్రమైన పోటీ కూడా ఉండగా, సో దానికి బీజేపీ స్వయంకృత అపరాధాలు కారణం కావచ్చు కొంత, కానీ దానికన్నా ఎక్కువ కారణం ఏంటంటే పార్టీని లైవ్గా ఉంచడంలో kcr సక్సెస్ అయ్యారు. kcr ఏదో బయటికి రాలేదు, kcr అసెంబ్లీకి రాలేదు, ఇవన్నీ ముచ్చట్లుంటాయి, తప్పదు. కానీ రియాలిటీ ఏంటంటే kcr is active, బ్యాక్గ్రౌండ్లో యాక్టివ్ ఉన్నా, front ground front front ఎండ్లో యాక్టివ్ ఉన్నా, ఇప్పుడు కంప్యూటర్లో ఫ్రంట్ సిస్టంలో టెక్నాలజీలో ఫ్రంట్ ఎండ్ బ్యాక్ ఎండ్ అంటాం. సో ఫ్రంట్ ఎండ్ యాక్టివ్గా ఉంటుంది, బ్యాక్ ఎండ్ కూడా యాక్టివ్గా ఉంటుంది, రెండు. సో బ్యాక్ ఎండ్లో కేసీఆర్ పార్టీని, ఫ్రంట్ ఎండ్లో హరీష్ రావు, కేటీఆర్ హరీష్ రావులు ఫ్రంట్ ఎండ్లో పార్టీని చాలా లైవ్గా ఉంచారు. దాని ప్రభావమే మన జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో గట్టి పోటీ ఇవ్వడం, మీకు గ్రామ పంచాయత్ ఎన్నికల్లో కూడా రీజనబుల్లీ గుడ్ షో. కాంగ్రెస్ పార్టీతో పోలిస్తే తక్కువ సీట్లు రావడం అనే ఇష్యూ కాదు, కానీ ఆ మేరకు తన షో నిలబెట్టుకుంది. అంటే బీఆర్ఎస్ ఉనికి లేదు, బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ గతం అన్న విమర్శలకు పక్కన తప్పని రుజువు చేస్తూ బీఆర్ఎస్ నిలబడింది. ఇక ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టెప్ వేయాలి. కరెక్ట్గా ఆ సమయంలో కేసీఆర్ రంగంలో దిగాడు. ఇప్పటి వరకు బ్యాక్ ఎండ్ ఆపరేషన్స్ అన్ని పూర్తి చేసి ఇప్పుడు ఫ్రంట్ ఎండ్లో దిగాడు. ఇక ఆపరేషనల్ ఫీల్డ్కి ఫ్రంట్ ఎండ్లో దిగి ఏం చేస్తున్నారు? ఒకటి, కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను, కాంగ్రెస్ ప్రభుత్వ చర్యల వల్ల అసంతృప్తి చెందడమను, ఇలాంటి అంశాలపైన ఆల్ అవుట్ స్ట్రీట్ బ్యాటిల్లోకి వస్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు సభలు పెట్టబోతున్నారు. అంటే ఆ కాంగ్రెస్ పార్టీ పట్ల ఏ చిన్న వ్యతిరేకత ఉన్నా దాన్ని పొలిటికల్గా గల్వనైజ్ చేసుకోవాలన్నది కేసీఆర్ మొదటి వ్యూహం. ఎందుకంటే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో బీఆర్ఎస్ అనుభవం ఉంది. ఇనీషియల్ స్టేజ్లో బీఆర్ఎస్ వాజ్ లీడింగ్, నేను చాలాసార్లు చెప్పాను అది మీకు.
ఎస్
చివరి వన్ వీక్ వరకు కూడా బీఆర్ఎస్ లీడింగ్, స్టార్టింగ్లో అయితే more than ten percent lead, తర్వాత కూడా ఫైవ్ సిక్స్ పర్సెంట్ లీడ్. అంటే అసంతృప్తి స్పష్టంగా కాంగ్రెస్ ప్రభుత్వం పైన, రేవంత్ ప్రభుత్వం పైన కనిపించింది. అయితే ఆ అసంతృప్తిని పొలిటికల్ అండ్ పోల్ మేనేజ్మెంట్ ద్వారా కాంగ్రెస్ ఓవర్కమ్ చేసుకోగలిగింది. అంటే అసంతృప్తిని మేనేజబుల్ స్థాయిలో ఉండవచ్చు, కానీ అసంతృప్తి అయితే ఉంది. అందువల్ల కేసీఆర్ అంచనా ఏంటంటే ఈ అసంతృప్తిని పొలిటికల్గా గల్వనైజ్ చేయకపోవడంలో, చేయడంలో పూర్తి స్థాయిలో సక్సెస్ కాకపోవడం వల్ల జూబ్లీహిల్స్లో ఫలితం ఇలా వచ్చింది. అందువల్ల ఈ అసంతృప్తిని పూర్తి స్థాయిలో గల్వనైజ్ చేయాలి. అంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఖచ్చితంగా అసంతృప్తి ఉంటుంది, ఎక్స్పెక్టేషన్స్, ఆస్పిరేషన్స్ ఎక్కువ ఉంటాయి, పర్ఫార్మెన్స్ తక్కువ ఉంటుంది, కొన్ని హామీలు అమలు చేయరు. సో అందువల్ల కొన్ని హోప్స్ ప్రాక్టికల్గా జరగవు. సో ఈ అసంతృప్తిని ఎప్పుడైనా అధికారంలో ఉన్న వారి పట్ల ప్రజల్లో ఉండే అసంతృప్తిని ఛానలైజ్ చేసుకున్న ప్రతిపక్ష పార్టీయే లాభపడుతుంది. సో ఆ పని చేయబోతున్నాడు. అంటే యాంటీ కాంగ్రెస్ ఫుల్ స్టీమ్లో రాబోతున్నాడు. ఇది మొదటిది. ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇక ముందు ఒక ఎత్తు అంటే ఇప్పటి వరకు పార్టీ చేస్తున్న దాన్ని మరింత సంఘటితం చేయబోతున్నాడు. రెండవది ఏంటంటే బీఆర్ఎస్ గా మారి, టీఆర్ఎస్ బీఆర్ఎస్ గా మారి దేశవ్యాప్తంగా ఫెడరల్ ఫ్రంట్, ఆ ఫ్రంట్ ఈ ఫ్రంట్ అని జా దేశంలో బీజేపీకి కాంగ్రెస్కు తానే ప్రత్యామ్నాయమని అనేక రాష్ట్రాలు తిరిగి ఆగమాగమయ్యారు. కేసీఆర్ భాషలో చెప్పాలంటే ఆగమాగమైండు. సో ఈ ఆగమాగమయ్యిండు ఎందుకంటే ఏదో దేశంలోనే నెంబర్ వన్ ప్రైమ్ మినిస్టర్, దేశంలోనే ఒక పొలిటికల్ ఫోర్స్ అవుతామని ఆశపడ్డారు. ఎందుకంటే వాళ్ళ అంచనా ఏమండే అంటే ఇక్కడ సెవెంటీన్ సీట్స్ ఉన్నాయి, ఈడో పదిహేనో పద్నాలుగో గెలిచి మహారాష్ట్రలో రెండు, అక్కడో రెండు, ఇక్కడో మూడు వస్తే ఒక ఇరవై ఐదో ముప్పై వస్తాయి. వచ్చినప్పుడు బీ బీజేపీకి సొంతగా మెజార్టీ రాని పరిస్థితి వస్తుంది. అది నిజంగానే కేసీఆర్ అంచనా వేసినట్టే రాలే కదా, టూ ఫార్టీ సీట్లకే పరిమితమైంది. సో ఒక థర్టీ సీట్లు తమకు గనక వస్తే అప్పుడు తాము మరింత బలమైన ఫోర్స్గా జాతీయ రాజకీయాలు నడపవచ్చు అనేది కేసీఆర్ అంచనా ఉండే. ఆ కేసీఆర్ అనుకున్నట్టే జరిగితే ఇక్కడ ఒక పదిహేను సీట్లు ఆ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఒక పదిహేను సీట్లు కనుక వచ్చింటే ముప్పై సీట్లు వచ్చింటే మీకు ఏమయ్యేది? ఈ ముప్పై సీట్లు అంటే బీజేపీకో కాంగ్రెస్కో తగ్గాల్సిందే కదా. అప్పుడు జాతీయ రాజకీయాల్లో ఒక కీలక పక్షంగా ఉండి telangana కొరకు నేను ఎవరితోనైనా కలుస్తానని ఒక సెంటిమెంట్ వాడి జాతీయ రాజకీయాల్లోకి కేసీఆర్ వెళ్ళిపోయి ఇక్కడ కేటీఆర్ను సీఎం చేసేవారు, అయిపోయేది. సో కానీ తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్లుగా కేసీఆర్ దేశంలో ఏం చేయడం తర్వాత సంగతి, కానీ రాష్ట్రంలోనే అధికారం కోల్పోయాడు. సో అందువల్ల తెల రేవంత్ రెడ్డి భాషలో చెప్పాలంటే పేరుబంధమే కాదు పేగుబంధం కూడా పోయింది అని రేవంత్ రెడ్డి అంటుంటాడు చూడండి. సో ఆ భారత రాష్ట్ర సమితి ఫినామినన్ వల్ల, ప్రయోగం వల్ల, ఎక్స్పెరిమెంట్ వల్ల, ఫినామినన్ కాదు, ఆ ప్రయోగం వల్ల telangana అస్తిత్వ రాజకీయాల్లో కాస్త వెనకబడ్డారు. సో ఇప్పుడు ఆ telangana అస్తిత్వవాదాన్ని మళ్ళీ ముందు పెట్టాలి. ఇది రెండో స్టడీ. telangana కు అన్యాయం జరుగుతోంది, telangana కు అన్యాయం జరిగితే దిక్కు కేసీఆరే, telangana కు అన్యాయం జరిగితే దిక్కు బీఆర్ఎస్ఏ అని. అందుకే మీకు నీళ్లు పట్టుకొచ్చు, మళ్ళీ నీళ్ళ మీద పడ్డాడు మీరు చూడండి. ఎందుకంటే telangana ఉద్యమానికి ఊపిరిలు ఊదింది నీళ్ళే, నీళ్లు, నిధులు, నియామకాలు కదా. సో నీళ్లే ప్రధానంగా ఊపిరిలు ఊదింది కనుక మళ్ళీ ఆ నీళ్ల పైననే మళ్ళీ దృష్టి పెట్టాడు కేసీఆర్. జల సాధన అని ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఏమైంది అని. అందువల్ల ఇది సెకండ్ ఫ్యాక్టర్గా, అంటే reviving Telangana sentiment, Telangana identity, జాతీయ పార్టీలు telangana ను మోసం చేస్తాయని. ఇది రెండో ఫ్యాక్టర్. మూడో ఫ్యాక్టర్ ఏంటంటే మీకు కేసీఆర్ పాలన, ఆ పాలన పట్ల ప్రజల్లో ఉన్న పాజిటివ్ అంశాలని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవడం. మీకు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో వివిధ సర్వేల్లో బయటపడింది. ఎందుకని హైదరాబాదులో జూబ్లీహిల్స్ ఇప్పటికీ కూడా బీఆర్ఎస్ అంత గట్టి పోటీ ఎందుకు ఇవ్వగలిగింది? ఈవెన్ ఎంఐఎం కాంగ్రెస్కు మద్దతు ఇచ్చినా కూడా ముస్లిం ఓటర్లు ఒక దశలో అయితే మెజారిటీ బీఆర్ఎస్ వైపు ఉండే. ఈవెన్ తర్వాత కూడా అజారుద్దీన్ మంత్రి చేసి ఎంఐఎం వాళ్ళు పూర్తి స్థాయిలో దిగి ఎన్ని చేసినా స్టిల్ ముస్లిం ఓటర్లు గణనీయమైన భాగం ఎంఐ బీఆర్ఎస్ ఓటేశారు. ఎందుకు ఓటేశారన్నప్పుడు మైనార్టీ రెసిడెన్షియల్ కాలేజీలు, షాదీ ముబారక్లు, ఈ పింఛన్లు ఇవి ప్రభావితం చూపాయి. అంటే మాకు కేసీఆర్ హైదరాబాద్ నగరంలో అభివృద్ధి జరిగింది అన్న భావన. సో థర్డ్ ఫ్యాక్టర్ ఏంటంటే తన పాలనలోనే మంచి జరిగింది అని branding and rebranding of K C R rule అనేది మూడో ఫ్యాక్టర్. సో ఇది థర్డ్ ఫ్యాక్టర్గా ఉంటారు. ఫోర్త్ ఫ్యాక్టర్ ఏంటంటే చంద్రబాబు నాయుడు. సో బీఆర్ఎస్కు కష్టం వచ్చినప్పుడల్లా చంద్రబాబు నాయుడు గుర్తొస్తాడు కేసీఆర్కు. మీకు అంతకుముందు ఓటుకు నోటు కేసు ఆధారంగా చంద్రబాబును టార్గెట్ చేశారు మీరు గమనిస్తే. సో చంద్రబాబును భగవంతుడు ఆయన పుట్టించిన బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు అన్నాడు. So Chandrababu Naidu two thousand twenty త్రీలో మహాకూటమిలో కాంగ్రెస్ తెలుగుదేశం కలిసినప్పుడు చంద్రబాబు నాయుడు హైదరాబాద్ నగరంలో ప్రచారానికి నాయకత్వం వహించిన రోజు కూడా చంద్రబాబు నాయుడు భుజాల పైన తుపాకీ పెట్టి కాంగ్రెస్ని అటాక్ చేసింది. సక్సెస్ఫుల్ గా బీఆర్ఎస్ ఆ పని చేయగలిగింది. అందువల్ల telangana ఉద్యమ సమయంలో కూడా చంద్రబాబును బూచిగా చూపెట్టి telangana ఉద్యమ స్ఫూర్తిని రగిలించారు. అందువల్ల చంద్రబాబు నాయుడు అనే ఫ్యాక్టరు telangana సెంటిమెంట్ రగిలించటానికి దోహదం చేస్తుంది అని బీఆర్ఎస్ నమ్మకం. కేసీఆర్ ఈ ఫ్యాక్టర్ను అనేక సార్లు ఉపయోగించాడు. అందువల్ల ఇప్పుడు మరోసారి ఫోర్త్ ఫ్యాక్టర్గా చంద్రబాబు నాయుడు తీసుకెళ్తారు. అందుకే నేను మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో చంద్రబాబు నాయుడు గేలి చేయడము, ఎగతాళి చేయడము ఇవన్నీ కూడా ఎందుకు చేశాడు? సో చంద్రబాబు నాయుడు గురించి ప్రస్తావన అవసరం లేదు కదా. రేవంత్ రెడ్డి ఇన్వెస్ట్మెంట్ అదంతా బోగస్ బబుల్ అని చెప్పచ్చు, కానీ చంద్రబాబు నాయుడిని పట్టుకొచ్చి చెప్పాడు. చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేయడం ద్వారా ఒకే దెబ్బకు అనేక పిట్టలు రాల్చాలని బి బీఆర్ఎస్ లక్ష్యం. ఒక పిట్ట ఏంటంటే బీజేపీ. సో చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని ఎన్డీఏలో తెలుగుదేశం బీజేపీతో కలిసింది కనుక ఆంధ్రప్రదేశ్లో telangana ప్రయోజనాలకు చంద్రబాబు నాయుడు శత్రువు, అందువల్ల బీజేపీ కూడా శత్రువు. So B J P Telangana B J P Chandrababu నాయుడుతో కలిసింది, telangana బీజేపీ చంద్రబాబు నాయుడు చెప్పినట్టు వింటది అనేది ఒక దెబ్బ. అంటే ఒకే చంద్రబాబు నాయుడు అనే ఒక బాణం వేస్తే మూడు పిట్టలు తగలాలి. ఒక పిట్ట మీకు బీజే బీజేపీ, రెండో పిట్ట రేవంత్ రెడ్డికి తగలాలి. అంటే రేవంత్కు చంద్రబాబుకు సాన్నిహిత్యం ఉంది కనుక రేవంత్ రెడ్డి మీకు నిజంగా కూడా చంద్రబాబు అభిమానులు, తెలుగుదేశం శ్రేణులు రేవంత్ రెడ్డి అంటే ఊగిపోతున్నారు. అవి ఎందుకో తెలియదు కానీ మీకు ఆంధ్రప్రదేశ్లో, telangana లోనే కాదు, రేవంత్ రెడ్డికి సిగ్నిఫికెంట్ ఫాలోయింగ్ ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం శ్రేణులు కూడా చంద్ర రేవంత్ రెడ్డి అంటే చాలా ఆనంద అభిమానంతో పొంగిపోతూ ఉంటారు. సో అందువల్ల ఆ రేవంత్ రెడ్డి కూడా చంద్రబాబు నాయుడుకు సన్నిహితుడు అనే డైమెన్షన్ పట్టుకొచ్చి రెండవ దెబ్బకు బాణం రెండవ పిట్టగా రేవంత్ రెడ్డిని అటాక్ చేయాలని. మూడవది ఏంటంటే telangana సెంటిమెంట్ రగిలించడానికి. అంటే ఒకే చంద్రబాబు నాయుడును ముందు పెట్టడం ద్వారా మూడు ప్రయోజనాలు పొందాలి. బీజేపీని దెబ్బ కొట్టాలి, రేవంత్ని దెబ్బ కొట్టాలి, telangana సెంటిమెంట్ రగిలించాలి. ఇది ఫోర్త్ పాయింట్. ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే బీజేపీ. ఇక బీజేపీ కూడా ఇప్పుడు నిన్న అన్నాడు బీజేపీ telangana కు పట్టిన శని అని. ఎందుకంటే అపోజిషన్ స్పేస్లో బీజేపీ ఎప్పుడైనా బీఆర్ఎస్కు ఛాలెంజర్. సో ఇప్పుడు కాకపోయినా రేపు ఎప్పుడైనా బీజేపీ ఎమర్జ్ కావచ్చు. ఎందుకంటే వనరులు ఉన్న పార్టీ, సమర్థవంతమైన నాయకత్వం, జాతీయ స్థాయిలో ఉన్న పార్టీ, అన్ని అంగట్లో అన్నీ ఉన్న అల్లున్నోట్ల శని అనే టైప్లో బీజేపీ telangana లో ఉంది. అందువల్ల అల్లున్నోట్ల శని ఎప్పుడైనా పోవచ్చు, అంగ అంగట్లో అన్నీ ఉన్నాయి కదా. సో అందువల్ల ప్రిన్సిపల్ ఛాలెంజర్గా అపోజిషన్ స్పేస్లో బీజేపీ ఎమర్జ్ అవుతుంది. అందుకే బీఆర్ఎస్ ఫైట్ ఎప్పుడు కూడా రెండు అంచెల్లో ఉంటుంది. ఒక అంచెలో అధికార కాంగ్రెస్తో ఫైట్, రెండవది అపోజిషన్ స్పేస్లో బీజేపీతో fight. Jubilee Hills by elections, local bodies by ఎలక్షన్స్లో బీఆర్ఎస్కు బీజేపీ పైన ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్లో తిరుగులేని ఆధిపత్యం వచ్చింది. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఆధిపత్యం వస్తే వాళ్ళు జార విడుచుకున్నారు. సో అందువల్ల బీజేపీని కూడా లిమిటెడ్గా, ఎక్కువ కాకపోయినా లిమిటెడ్గా అటాక్ చేస్తూ ఉంటారు అడపా. ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అన్న క్యాంప్ అన్న కాంగ్రెస్ ప్రచారానికి వాల్యూ రాకూడదు అని కూడా. సో అందువల్ల ఐదో ఫ్యాక్టర్గా బీజేపీని అటాక్ చేస్తాడు. సో కేసీఆర్ ఈ ఐదంచెల వ్యూహంతో రంగంలో దిగుతాడు. ఆరో ఫ్యాక్టర్ ఏంటంటే నరేటివ్ అరౌండ్ కేసీఆర్. ఇప్పటికీ కూడా telangana లో కేసీఆర్ఏ స్ట్రెంగ్త్, కేసీఆర్ఏ వీక్నెస్ బీఆర్ఎస్కు. సో కేసీఆర్కు పైన ఎన్ని విమర్శలున్నా, ఆయన యాటిట్యూడ్ మీద విమర్శలు ఉండొచ్చు, ఆయన చిక్కడు దొరకడు, ఆయన ప్రజలకు యాక్సెస్, నువ్వు ఎన్నన్నా చెప్పండి, telangana సమాజంలో K C R has his own political stature. ఎందుకంటే అది telangana ఉద్యమం ఇచ్చిన స్టేచరు. ఉద్యమ అనంతరం ముఖ్యమంత్రిగా నవ telangana కు సారథ్యం వహించడం వల్ల వచ్చిన స్టేచర్ ఇది. అంత ఒక్క ఓటమితోనే ఆ పొలిటికల్ స్టేచర్ పోదు. సో ఆ పొలిటికల్ స్టేచర్ ఉంది గనకనే రేవంత్ రెడ్డి కేసీఆర్ని అటాక్ చేస్తూ ఉంటాడు.
మీకు కేసీఆర్ పని అయిపోయింది, కేసీఆర్ ఆ ఇంట అటు కొడుకులు బిడ్డను సర్దు చెప్పలేక, అటు మేనల్లుడు కొడుకుల మధ్య పంచాయతీ తీర్చలేక మానసిక క్షోభ ఎదుర్కొంటున్నాడు, ఆయన ఆరోగ్యం బాగుండడం లేదు, ఇక కేసీఆర్ ఫామ్ హౌస్ ఇలా కేసీఆర్ పైన అటాక్ ఎందుకే చేస్తున్నారు. అవన్నీ తప్పని. తాను కూతురు తిరుగుబాటును కేర్ చేయను, ఎవరిని పట్టించుకోను, నేను వీటన్నిటికీ అతీతము, ఇవన్నీ నాకేం కొత్త కాదు, నా ఆరోగ్యానికి ఏమైంది, బ్రహ్మాండంగా ఉన్నా నేను. సో ఇదంతా ఏదో కేసీఆర్ పని అయిపోయింది అనుకుంటున్నారు, పని అయిపోవట్లేదు, నేను పని పట్టటోడిని. అందుకే చూడండి నిన్న భాష తోలు తీస్తా అనుకున్న చూడండి. సో కేసీఆర్ ఉన్నది. ఇక ఏడవది telangana ఉద్యమ స్వభావంతో ప్రతిపక్ష ఉద్యమం నడపడం. మీకు అందుకే గమనించండి, నిన్న కేసీఆర్ కళాకారులు, కవులు, రచయితలు మళ్ళీ మొదలు పెట్టారు. సరిగ్గా telangana ఉద్యమాన్ని ఉర్రూతలూగించింది ఇదే కదా. telangana లో telangana సాయుధ పోరాట కాలం నుంచి నక్సలైట్ల ఉద్యమాలు, తొలి దశ మలి దశ telangana ఉద్యమంలో ఆట పాట ఒక ప్రధాన పాత్ర పోషించింది ప్రజల చైతన్యాన్ని పెంచడంలో. దొర ఏందిరో ఈ దొర పీకుడేందిరో అని పాడినప్పుడు telangana సమాజం ఊగిపోయిందిలా. మీకు అక్కడి నుంచి మొదలుకొని జయ జయ హే telangana అని telangana ఇలా పాట ఆట అనేది telangana ఉద్య ఆ ఉద్యమానికి, telangana లో సామాజిక రాజకీయ చైతన్యానికి ఊపిరిలూదింది. సో దాన్ని మళ్ళీ రివైవ్ చేయాలంటే కాంగ్రెస్ వ్యతిరేక రాజకీయ కార్యాచరణలో మళ్ళీ ఆటను పాటను కేంద్ర బిందువుగా తేవాలనేది ఎత్తుగడ. అందుకే నిన్న ప్రత్యేకంగా అన్నారు చూడండి, కవులు కళాకారులు అని అని అన్నాడు. స్వయానా అద్భుతంగా మాట్లాడగలిగే సామర్థ్యం ఉన్న నాయకుడు గనక. సో ఇది సెవెంత్ ఫ్యాక్టర్. అంటే telangana ఉద్యమ స్టైల్లో వీధి పోరాటాలు జరపాలి, కళా సహ కళల్ని వాడాలి. సో ఆ రకమైనటువంటి పొలిటికల్ మొబిలైజేషన్ ఎలక్షన్ వరకు చేయాలన్నది. అందువల్ల కేసీఆర్ ప్రెస్ కాన్ఫరెన్స్ని మీరు పూర్తిగా, కేసీఆర్ మాటల్ని పూర్తిగా కనుక స్టడీ చేస్తే ఈ ఏడంచెల వ్యూహం క్లియర్గా.